Welcome to N M L news channel. పత్రికా ప్రకటన. విద్యార్థులతో కలిసి నడిచిన కలెక్టర్. శ్రీకాకుళం, జూలై సెకండ్. జిల్లాలోని సంక్షేమ, విద్య, ఆరోగ్య పరిస్థితులను నేరుగా సమీక్షించేందుకు కలెక్టర్ Swapnil Dinakar Pundkar బుధవారం ప్రత్యేక పర్యటన నిర్వహించారు. కొత్తూరు మండలం నవతల గ్రామం వద్ద పాఠశాల విద్యార్థులు కనిపించడంతో తన వాహనం నిలిపి వారితో కలిపి గ్రామం వరకు నడిచారు. విద్యార్థులతో ముచ్చటిస్తూ వారి తల్లిదండ్రులను ప్రత్యక్షంగా కలిశారు. ఈ సందర్భంగా తల్లికి వందనం సౌకర్యం అకౌంట్లో పడుతుందా, పిల్లలకు పాఠ్యపుస్తకాలు, యూనిఫామ్, బూట్లు అందుతున్నాయా, పాఠశాల ఎంత దూరంలో ఉంది వంటి ప్రశ్నలు వేయడం ద్వారా ప్రభుత్వ పథకాల అమలుపై నేరుగా అభిప్రాయాలు సేకరించారు. తల్లిదండ్రులు కలెక్టర్ అడిగిన ప్రశ్నలకు సానుకూలంగా స్పందించారు. అనంతరం సావరకోట మీదుగా ప్రయాణిస్తున్న కలెక్టర్ మార్గ మధ్యలో బొంతు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని పరిశీలించారు. రోగులతో మాట్లాడి అందుతున్న వైద్య సేవలపై ఆరా తీశారు. వైద్య సిబ్బందిని సమీక్షించి ఆసుపత్రి.